ఊసరవెల్లి బాంబేస్తే కళ్ళు పోతాయంట. మా ఆయనకు ఎవరో చెప్పినారంటే ఇంకా నాకు చెప్తున్నాడు అనమాట. అది మమ్మల్ని చూసి అటు తిరిగిపోతుంది, ఎక్కడ బాంబు వేస్తుంది అని సపరేట్.
ఇంకా
మేమైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఇంకా మధ్య దారిలో ఇట్లా జయదర్శిని రోడ్ అనమాట. మొత్తం వడ్లే ఉన్నాయి, మంచిగా ఆరబోసుకున్నారు రోడ్ రోడ్లు వేసినట్టుంది అది చూస్తుంటే.
వీటి కోసమే ఫైనల్
ఫైనల్ గా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన, ఇంటికి వచ్చేసరికి అమ్మ లేదనమాట.
ఫోన్
చేస్తే ఇట్లా పొలంలో కలుపు తీస్తున్నా, ఇక్కడ రండి అంటే ఇంకా అక్కడ దాకా పోయిన పొలం. నిజంగా విలేజ్లల్లో ఇట్లాంటి ప్లేసులు చాలా మంచిగా అనిపిస్తాయి. చూసినా ఎంత పెద్దగా మొత్తం బెండ చెట్లు అంట అవన్నీ. ఇంకా మా పొట్టిదాన్ని తీసుకొచ్చి పని చేస్తుంది మా అమ్మ. ఈ పొలం అంతా మాది అనుకున్నారు, మాది కాదు వేరేటోళ్ళది. ఇక ఇంటికి పోదాం పా అనుకునేసరికి ఆడొక చిప్పలకాయ చెట్టు కనిపించింది. ఇది కాలేదంట, ఇది తెంపలే. అయితే రెండు మూడు ఉన్నాయి, అవి పైనకున్నాయి అనమాట. నేను ఎక్కి తెంపుతా అంటే లేదు లేదు నేను ఎక్కుతా అని మా అమ్మ ఎక్కింది.
పడతావే కింద. అమ్మా దిగే. ఓయ్ అమ్మా, పడతావే తల్లి నువ్వు, ఆగే. అమ్మ దేవుడా దేవుడా, ఎక్కుతున్నావు చెట్లు మంచిగా చిన్నపిల్ల లెక్క. ఈ కింద అవి ఏమి కింద పడ్డావంటే.
చూసినారా మా మమ్మీకి ఎంత బలం ఉందో, చెట్టు ఎక్కి కాయలు తెంపింది. అది వంగిపోతుంది, నాకు భయం అవుతుంది ఏడ ఇరిగిపోతుంది. అట్లయినా నాలుగైదు కాయలు తెంపింది ధైర్యం చేసి. ఇంకా మళ్ళీ వస్తుంటే ఒక నిమ్మకాయ చెట్టు కనబడ్డది, ఒక్క పండు కూడా లేదు. ఇంకొక కాయ తెంపుకొని వచ్చేసిన.
ఇట్లా
చూస్తూ చూస్తూ ఫ్రీగా వచ్చిన కాయలను వదలలేం కదా, అందుకే ఒక కాయ తెంపి చెట్టు మొత్తం వీడియో తీసిన. బాగుంది కదా చెట్టు పొలం. ఇక ఇంటికైతే వచ్చేసినాము. ఇక చిప్పలకాయలు ఇవే అనమాట మా మమ్మీ తెంపింది. మొన్న గడపెక్కిచ్చిన రోజు మా వదిన చీర పెట్టింది, ఈయనే మర్చిపోయినా, ఈ రోజు తీసుకోతున్నదని.
బాయ్ మమ్మీ, పోతున్నా. మమ్మీ పోతున్నా మా ఇంటికి.
నేను కనీసం 3 ఇయర్స్ అవుతుంది అనుకుంటే యూట్యూబ్ స్టార్ట్ చేసి, ఇప్పటి వరకు కూడా వైరల్ అవుతారనబ్బా. ఈ మధ్యలో మధ్యలో వచ్చిన వాళ్ళు ఎంతమంది వైరల్. ఇక మధ్యలో దారిలో ఒక పఫ్ తినేసి వచ్చినాం. ఇక బయటకు వచ్చినప్పుడు తినకుండా పోతే ఎట్లుంటుంది? పఫ్ తిన్నాక ఐస్ క్రీమ్, ఇది మా ఆయన తీసుకుండు, నేనేమో కోన్ తీసుకున్నా. మా ఆయనది మొత్తం సగం నేనే తినేసిన, లాస్ట్కి నా కోన్ కూడా తినేసిన.